చరణ్ పల్లవితో ఫోన్లో చెప్తూ ఉంటాడు, మా బామ్మ నిన్ను రమ్మంది, నువ్వు రా పల్లవి అని చెప్పి అనగానే, ఏంటి పల్లవి ఒక్కతే వచ్చేది, అయినా ఏంటి నువ్వేమైనా డెసిషన్ మార్చుకున్నావా, నిర్ణయం మార్చుకున్నావా ఏంటి అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటే, అబ్బా అదేం లేదులే అక్షిత, సరే అయితే ఇంత గోల్ చేస్తున్నావు కదా నువ్వు ఆ పల్లవి ఇద్దరు కలిసి రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట చరణ్. ఇక ఆ తర్వాత ఇద్దరు బయలుదేరతారనమాట చరణ్ వాళ్ళ ఇంటికి. ఇక ఇటుపక్క చరణ్ ఏమో వాళ్ళ బామ్మకి అయ్యో చాలా ఫీవర్ ఉంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. అప్పుడే వస్తారనమాట ఇటు పల్లవి అలాగే అక్షిత. బామ్మగారు ఎలా ఉంది, జ్వరం అంట కదా అని చెప్పి ఇక ఒళ్ళు కాలిపోతుంది అని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇప్పుడు బామ్మ అంటుంది, పల్లవి మనవరాలా నువ్వు వచ్చేసావు కదా, నా జ్వరం ఇట్టే తగ్గిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అవును ఈ అమ్మాయి ఎవరు, ఎవర్రా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఓ పల్లవి మీ ఇంట్లో నువ్వు మీ అసిస్టెంట్ని తీసుకొచ్చావా ఏంటి, అంటే నైట్ టైం కదా నువ్వు వచ్చింది మా ఇంటికి, నీకు తోడుగా ఉంటుందని తెచ్చుకున్నావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది బామ్మ. అప్పుడు ఇక అక్షిత కోపంతో, హలో బామ్మగారు, తను మా ఇంట్లో పని మనిషి, నేనేమి తన అసిస్టెంట్ కాదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు ఇక బామ్మ అంటుంది, తను పని మనిషి ఏమో నాకైతే తెలీదు, కానీ తను నా మనవరాలు, ముద్దుల మనవరాలు అని చెప్పి పల్లవిని ముద్దు ముద్దుగా చూసుకుంటూ ఉంటుంది బామ్మ. ఇక అక్షితకి చాలా ఒండు మండిపోతూ ఉంటుంది. అయినా ఈ అమ్మాయి ఎవర్రా అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట బామ్మ. ఇక అప్పుడు అక్షిత అంటుంది, అయ్యో బామ్మగారు ఆ రోజు మీరు నన్ను గుళ్ళో చూశారు కదా, మర్చిపోయారా ఏంటి అని చెప్పి అనగానే, ఏమోనమ్మా ఎప్పుడు చూసానో ఏమో నాకైతే గుర్తులేదు, నాకు నా మనవరాలు ఒక్కతే గుర్తుంది, తనే నాకు ఇష్టం అని చెప్పి పల్లవిని ముద్దాడుతూ ఉంటుందన్నమాట బామ్మ. చరణ్ చెప్తాడు, బామ్మ ఇదిగో తిన అక్షిత నా క్లాస్మేట్, పల్లవి ఈ అక్షిత వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అనగానే ఓ అవునా అని చెప్పి అంటుంది బామ్మ. ఆ తర్వాత చరణ్ అంటాడు, బామ్మ పల్లవి రావాలి చూడాలి అని చెప్పి అన్నావు కదా, అదిగో పల్లవి వచ్చింది చూసావు కదా, ఇక హ్యాపీయే కదా, పద హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి అనగానే, లేదురా నేనైతే హాస్పిటల్కి రాను, నాకు తెలుసు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలో అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి కూడా అంటుంది, అయినా చరణ్ హాస్పిటల్కి ఏమీ అవసరం లేదు, పూర్వకాలంలో ప్రతిదానికి ఇలాగ హాస్పిటల్స్ ఉండేవా ఏంటి వీధికొకటి అన్నట్టుగా, అప్పుడు అన్నీ ఇంటి చిట్కాలే కదా, వంటింటి చిట్కాలే. ఇప్పుడు ఏముంది, ఒక చక్కగా రాగి జావలో మనం మసాలాలు వేసి రాగి జావ ఇచ్చామనుకో, బామ్మగారు ఒళ్ళంతా చల్లబడిపోతుంది, జ్వరం ఇట్టే తగ్గిపోతుంది అని చెప్పి పల్లవి అలా అంటూ ఉంటే, పల్లవి ఆ పని చేయమ్మా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి రాగి జావ చేయమ్మా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట బామ్మ. పల్లవి కిచెన్లోకి నువ్వు కూడా రా చరణ్ అనగానే, నేనెందుకు కిచెన్లోకి అని చెప్పి చరణ్ అంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, ఏది ఎక్కడుందో నాకు తెలియదు కదా, చూపిస్తావని రమ్మంటున్నాను అని చెప్పి పల్లవి అంటుంది. వెళ్ళరా, తనకి మాత్రం ఏం తెలుసు, వెళ్ళి చూపించు అని చెప్పి బామ్మ అనడంతో సరే అయితే అని చెప్పి ఇక కిచెన్లోకి పల్లవి చరణ్ వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళగానే వెంటనే అక్షిత వెళ్ళబోతూ ఉంటే బామ్మ అక్షిత చేపట్టుకుని ఆపుతుంది. ఎక్కడికమ్మాయి నువ్వు వెళ్ళేది అనగానే పానకంలో పుడకలాగా వాళ్ళిద్దరి మధ్యలో నువ్వెందుకు, కింద మీద వాళ్ళు పడతారులే అని చెప్పి అంటూ ఉంటే, అంటే చరణ్ వెళ్ళాడు కదా అందుకని, అదే అదే నువ్వేమీ అవసరం లేదు, వాళ్ళిద్దరు ఉన్నారు కదా చూసుకుంటారు, వాళ్ళేదో కింద మీద పడి ఎక్కడుందో వాళ్ళు తెలుసుకుంటారులే, వాళ్ళు కొంచెం స్పేస్ అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే స్పేస్ ఇచ్చేదేంటం బామ్మగారు అని చెప్పి అంటుంది అక్షిత. ఆయన మాట్లాడితే మనవరాలు అంటారేంటి, ఏదో సొంత మనవరాలు అయిపోయినట్టు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు బామ్మ అంటుంది, సొంతం ఏముందమ్మాయి, అనుకుంటే సొంతం అయిపోతుంది కదా, నాకైతే ఆ పల్లవిని నిజంగానే మా చరణ్కి ఇచ్చి పెళ్లి చేసేసి కట్టబెట్టేశాను అనుకో, నిజంగానే సొంత మనవరాలు అయిపోతుంది కదా, రోజు పల్లవిని ఇంట్లోనే చూసుకోవచ్చు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక అక్షితకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరోపక్క పల్లవి అలాగే చరణ్ కిచెన్లోకి వెళ్తారు కదా, ఇక పల్లవి ఏమో స్టవ్ మీద ఒక బాండి పెడుతుంది, ఇక వాటర్ అలాగే రాగి పిండి తీసుకురమ్మంటుంది అనమాట చరణ్ని. ఇక చరణ్ అవన్నీ తెస్తూ ఉంటాడనమాట. ఇక రాగి పిండి చేయడానికి రాగి జావ చేయడానికి పల్లవి అంతా చేస్తూ ఉంటుందన్నమాట. అదే టైంకి కిచెన్లోకి గబగబా అక్షిత వస్తుంది. చరణ్ రా నీతో మాట్లాడాలి అని చెప్పి చరణ్ చేపట్టుకొని పక్కకు తీసుకెళ్తుంది. ఏంటి ఏంటి అక్షిత అంత అర్జెంట్ ఏం మాట్లాడాలి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అర్జెంటుగా మనం ప్రేమించుకున్న విషయం మీ బామ్మకి చెప్పేసేయ్ అని చెప్పి అనగానే, అంత అర్జెన్సీ ఇప్పుడేం వచ్చింది చెప్తాలే తర్వాత అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అబ్బా తర్వాత కాదు అర్జెంటుగా చెప్పాలి, లేదంటే అదిగో మనవరాలు మనవరాలు అని చెప్పి పల్లవి మీద తెగ మోజుపడిపోతుంది మీ బామ్మ, నీకు ఇచ్చి కట్టబెట్టాలని చూస్తుంది, నీ భార్యను చేయాలని చూస్తుంది పల్లవిని అనగానే, ఏంటి ఆ బండదాన్ని నేను పెళ్లి చేసుకోవాలా, అమ్మో ఈ ముసలిదానికి ఇన్ని ఆలోచనలు ఉన్నాయా బుర్రలో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. అర్జెంటుగా చెప్తావా లేదా ముందు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, లేదు ఇప్పుడే చెప్తే ఎలాగా అంటే, అసలు యాక్చువల్గా ఇప్పుడు ఆ పల్లవి చెప్పింది కదా రాగి జావ చెయ్యాలి అని చెప్పి, ఆ రాగి జావ ఏదో నువ్వే చెయ్యి, చేసావనుకో చేసి ఇచ్చావనుకో పల్లవి మీద ఉన్న ఒపీనియన్ గుడ్ ఒపీనియన్ నీ మీద వస్తుంది కదా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, హా కరెక్టే అయితే నేనే వెళ్ళి ఆ రాగి జావ చేస్తాను అని చెప్పి గబగబా ఇద్దరు కిచెన్లోకి వెళ్తారు. ఏ పల్లవి అడ్డం జరుగు పక్కకు జరుగు అనగానే ఏ ఏమైంది అని చెప్పి పల్లవి అంటుంది. ఆ రాగి జావ నేను చేస్తాను అని చెప్పి అనగా నువ్వా అని చెప్పి పల్లవి అంటుంది. ఆ నేనే చేస్తాను జరుగు అని చెప్పి అనగానే పల్లవి జరుగుతుంది. ఇక అక్షిత రాగి జావ ఏదో చేస్తూ ఉంటుంది. Two minutes two minutes Charan అయిపోతుంది అయిపోయింది రాగి జావ అని చెప్పి మొత్తానికి ఏదో చేసేస్తుంది. ఈ లోపలికి కిచెన్లోకి వస్తుందన్నమాట బామ్మ. ఏంట్రా ఇంకా రాగి జావ అవ్వలేదా అని చెప్పి అనగానే అయిపోయింది బామ్మ, ఇదిగో నీకోసం ఇదిగో అక్షత ప్రిపేర్ చేసింది అనగానే ఏంటి అక్షత చేసిందా అని చెప్పి బామ్మ షాక్ అవుతుంది. అవును బామ్మ, బామ్మగారు మీకోసమే చేశాను రాగి జావ అని చెప్పి చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక అదంతా ఒక పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇక అప్పుడు బామ్మ చూసి ఇది అసలు తినేలాగా ఉందా, అసలు గోడలకి మైదా పిండి చేసి అతికిస్తామే ఏదైనా పేపర్లు అంటించడానికి అలా ఉంది, దీన్ని మాత్రం నేను అసలు పట్టుకొని కూడా పట్టుకోనరా, అమ్మా పల్లవి ఒకసారి చూడు, అది రాగి జావంట, నాకైతే నోట్లో పెట్టుకోబుద్ది కావట్లేదు, కొంచెం నువ్వే చేసి తీసుకురా అమ్మా అని చెప్పి అనగానే సరే బామ్మగారు నేనే చేస్తాను అని చెప్పి పక్కకు జరుగు అని చెప్పి అక్షితను అంటుంది. ఇక పల్లవి రాగి జావ చేస్తూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి హాల్లో బామ్మ అటు అక్షిత పల్లవి సారీ అక్షిత చరణ్ కూర్చుని ఉంటారనమాట. ఇక ఇటు పల్లవి రాగి జావ చేసి బామ్మగారు తీసుకోండి అని చెప్పి బామ్మకి ఇస్తుందనమాట. ఇక బామ్మ రాగి జావ తాగుతూ అబ్బా ఎంత బాగుందో, నోటికి రుచికి చాలా బాగుందమ్మా, భలే చేసావు అని చెప్పి కూర్చోపెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది పల్లవితోని బామ్మ. అత్తకి ఫోన్ వస్తుంది వాళ్ళ అమ్మ వైష్ణవి నుంచి. ఎవరు ఫోన్ చేస్తున్నారని చెప్పి బయటికి వచ్చేసి మాట్లాడుతుందనమాట. ఎక్కడికి వెళ్ళావు బేబీ ఈ టైంలో అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అది చరణ్ వాళ్ళ ఇంటికి వచ్చాను మామ్ అని చెప్పి అంటుంది. చరణ్ వాళ్ళ ఇంటికా ఈ సమయంలోనా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అంటే నేను పల్లవి ఇద్దరం వచ్చానులే, చరణ్ వాళ్ళ బామ్మకి హెల్త్ బాగాలేదంటే వచ్చాము, కానీ ఇక్కడ ఆ పల్లవిని కోడలుగా చేసుకోవాలని చెప్పి వాళ్ళ బామ్మ ఆలోచిస్తుంది, నాకైతే ఒళ్ళు మండిపోతుంది మామ్ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట అక్షిత. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఆవిడ ముసలిది ఏమనుకుంటుందో ఏమోలే కానీ ముందు నువ్వు కొంచెం నీ కోపాన్ని అదుపులో అదుపులో పెట్టుకొని నోరుని కొంచెం కంట్రోల్లో పెట్టుకో. ఆ రోజు వాగావు కదా, నేను తోసాను నిన్ను కూడా తోస్తాను రాములాగా అని చెప్పి పల్లవి దగ్గర వాగావే, అలా పిచ్చి పిచ్చిగా వాక్కు, కొంచెం నోరు అదుపులో పెట్టుకో, తర్వాత మనం ఏం చేయాలో అది చేద్దాము అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక ముందు ఆ పల్లవితో జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేస్తే వెనక్కి తిరగగానే వైష్ణవి అక్కడ గుండమ్మ కనిపిస్తుంది. ఏంటి గుండమ్మ వినేసిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది వైష్ణవి. ఏంటి పల్లవితో జాగ్రత్త అని చెప్తున్నావు, ఏంటి వైష్ణవి మళ్ళీ నువ్వు మీ కూతురు ఏమైనా తప్పు చేశారా అని గుండమ్మ అంటూ ఉంటే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నేను ఏమీ అనట్లేదు, మాట్లాడుతుంది నా కూతురు అక్షితతోనే. ఆ ఏం మాట్లాడుతున్నానంటే ఆ పల్లవిని కోడలుగా చేసుకోవాలనుకుంటుందంట అక్కడ చరణ్ వాళ్ళ బామ్మ, కానీ నా కూతురికి చరణ్కి పెళ్లి చేయాలని నేను చూస్తున్నాను, అందుకే కొంచెం పల్లవితో జాగ్రత్త అన్నాను అంతే, ఇంకేం లేదు అని చెప్పి అక్కడి నుంచి వైష్ణవి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఏదో దాస్తుంది. ఆ రోజు పల్లవి అనుమానం పడింది కదా అక్షిత మీద, రాముని చంపిన ఇదిలో అక్షిత చెయ్యి ఉంది అని నాకు కూడా డౌట్ వస్తుంది, పల్లవి అనుమానం కరెక్టేనేమో అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కాసేపాక బెడ్రూమ్లో కూర్చుంటుందన్నమాట బామ్మ. ఇక అక్కడే చరణ్, అక్షిత అటు పల్లవి ఉంటారు. బామ్మ ఇప్పుడు మీకు ఎలా ఉంది అని పల్లవి అడుగుతూ ఉంటే, చూడమ్మా ఒళ్ళంతా చల్లపడిపోయింది, నువ్వు రాగిజావ ఇచ్చావు కదా సెట్ అయిపోయాను, చూడు ఎంత ఉల్లాసంగా ఉన్నానో ఎంత ఉత్సాహంగా ఉన్నానో అని చెప్పి అలా చేతులతో అంటూ ఉంటే చేతుకున్న ఉంగరం కాస్త అలా ఎగిరి మంచం కిందకి పడిపోతుందన్నమాట బామ్మ ఉంగరం. అయ్యో నా ఉంగరం పడిపోయిందిరా అని చెప్పి అనగానే అప్పుడు ఇక బామ్మ అంటుంది, అయ్యో ఇప్పుడు ఎలా రా తీయాలి కదా అనగానే నేను తీస్తాను అని చెప్పి అక్షత అంటుంది. ఏంటి నువ్వు తీసేది ఆ సైజ్ జీరో సైజ్తోని అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఇందాక నన్ను సైజ్ జీరో కట్టపుల్లలా ఉన్నావు, ఎండిపోయిన మొక్కలా ఉన్నావు అని చెప్పి అన్నారు కదా బామ్మ, ఇప్పుడు చూడండి ఈ సైజ్ జీరో మీకు ఎలా ఉపయోగపడుతుందో అని చెప్పి ఇక అక్షిత మంచం కిందకు వెళ్ళి తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అయితే కొంచెం దూరంగా ఉంటుందన్నమాట ఉంగరం, ఇంకా తనకు అందక చరణ్ నాకు అందట్లేదు అనగానే సరే నేను తీస్తాను అని చెప్పి చరణ్ ట్రై చేస్తూ ఉంటాడు. తనకు కూడా అందదనమాట. బామ్మ ఇదిగో ఉంగరం కొంచెం దూరంగా ఉంది, అందట్లేదు మా ఇద్దరికి, ఏముంది కాసేపు అయ్యాక ఈ మంచాన్ని మొత్తం పార్ట్ పార్ట్గా నేను స్క్రూ డ్రైవర్తో విప్పేస్తాను, అప్పుడు ఆ ఉంగరం తీసుకోవచ్చు అని చరణ్ అంటూ ఉంటే అప్పుడు బామ్మ ఏంటి ఉంగరం కోసం మంచాన్ని మొత్తం ఇప్పతీస్తావా, పిచ్చా నీకు? అమ్మ పల్లవి నువ్వేం చేస్తావో తెలియదు కానీ నువ్వు మంచం తీయనీయకూడదు, మంచం జరపకూడదు, నా ఉంగరం మాత్రం నాకు కావాలి అని చెప్పి అనగానే అలాగే బామ్మగారు టూ సెకండ్స్లో తీస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు అక్షిత నీకేమన్నా మంత్రాలు ఏమైనా వచ్చా అని చెప్పి అక్షిత అంటుంది. మంత్రాలు కాదు కానీ నాకు పవర్ ఉంది అని చెప్పి మంచాన్ని ఒక్కసారిగా ఇలా లేపుతుందనమాట పల్లవి. అలా లేపగానే బామ్మ టక్కమని దిగి మంచం కింద నుంచి ఆ ఉంగరం తీసేస్తుంది. రే నా ఉంగరం దొరికిందిరా అమ్మ పల్లవి మనవరాలా, నువ్వు నిజంగా అసాధ్యురాలివి, అందుకే నా మనవరాలంటే అది అని చెప్పి పొగుడుతూ ఉంటుంది పల్లవిని. ఇక ఇటు చరణ్ అటు అక్షిత ఒకసారిగా పల్లవి మంచాన్ని లేపేసరికి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. పల్లవి ఏమో చరణ్ అక్షిత ఏమైంది మీకు అనగానే ఇటు బామ్మ అంటుంది వాళ్ళు షాక్లో ఉన్నారులేమ్మా ఒక్క నిమిషం అని చెప్పి నీళ్లు తీసుకొచ్చి వాళ్ళిద్దరు మొహాన్ని కొడుతుంది. ఇక వాళ్ళు చాలా ఆశ్చర్యంగా వామ్మో పల్లవికి ఇంత పవర్ ఉందా అని చెప్పి షాక్లో చూస్తూ ఉంటారు. చూసారన్న పవర్ ఏంటో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే వామ్మో దీనికి నిజంగానే చాలా పవర్ ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you, thanks for watching.